అండి, ఈరోజైతే chicken fry recipe అయితే చూపించబోతున్నానండి. సో దానికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీనికన్నా ముందుగా మనం చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు నేను దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఉప్పు, కారం, పసుపు వేసాం కదండి చికెన్కి, ఇది బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 to 15 minutes. అంతలోకి మనకి ఇక్కడ ఈ మసాలా అంతా ఫ్రై అయ్యిద్ది కదా, ఫ్రై అయిన తర్వాత చికెన్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే మనకి చికెన్ బాగా ఉడకాలండి, ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదు. అలాగే దీనిలో మనకి మంచిగా వాటర్ ఉంటుంది కనుక దానంతట అది వాటర్ ద్వారా ఉడుకుతుంది. ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 10 మినిట్స్ మూత పెట్టానండి. ఇలా మనకి కాసేపు చికెన్ అయితే కొద్దిగా ఉడికింది. ఇంకా మనకి నూనె అంతా బయటకి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చికెన్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే చికెన్ చాలా వరకు ఉడికిందండి. సో ఇక్కడ చూసారు కదా, కంప్లీట్గా ఉడికింది. ఇప్పుడు మనం దీనిలో గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత ఇంకొక 2 to 5 మినిట్స్లో అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ ఉడికితే ఆయిల్ అలా పైకి తేలుతుందనమాట. ఇక్కడ మనకి మరీ స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా కారం అది ఎక్కువ వేసుకోండి. నేనైతే కొద్దిగా స్పైసీ తక్కువే చేసుకుంటాము, మాకు పిల్లలు తింటారు కనుక. సో ఇక్కడైతే చికెన్ అయితే ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తున్నానండి. చికెన్ అయితే బాగానే ఉడికింది. సో చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మనకి డైరెక్ట్గా అన్నంలో కలుపుకోవచ్చు, ఎందుకంటే కొద్దిగా గ్రేవీ లాగా ఉంటుంది కదా. అలాగే రసంతో కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.